Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా చింతకొమ్మలదిన్నె మండలం పొలతల క్రాస్ వద్ద ఈరోజు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి MCOR bulls మార్తల చంద్ర ఓబుల్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సీనియర్ జతలు రావడం జరిగిందండి. బద్రీనాథ్ గిత్త, దుబ్బన్న గిత్త అండి, మగధీర, జ్వాల అండి.
ఓనర్ మంచి నాకాడే ఉంది సార్.
జ్వాల, మగధీర, దుబ్బన్న గిత్త, బద్రీనాథ్ అండి. రెండు జతలతో ఈరోజు జరగబోయే సీనియర్స్ విభాగానికి MCOR bulls మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జతలు రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్.